హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే సీడ్స్ కోసం చెప్తారనుకుంటున్నానండి, విత్తనాల కోసం. చాలా వరకు విత్తనాలు మన ఇంట్లోవే తీసుకోవచ్చండి. ఇదిగోండి బంగాళదుంపలు మొక్కలు వస్తాయి కదా, ఇలా మొక్కలు వచ్చినవి వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో రెండు మొక్కలు వచ్చాయి. చీకట్లో పెడితే ఇవి వచ్చేస్తాయి. అలాగా చాలా రోజులు అయిపోయింది దుంపలు, మొక్కలు వచ్చేసాయండి. లాస్ట్ ఇయర్ మనకి పండే ఇలా మొక్కలు వచ్చినవి వేస్తేనే. ఇవి మన గార్డెన్లోవే బీరకాయ విత్తనాలు, ఇది బెండకాయ విత్తనాలు, ఇవి మిరపకాయలు అండి. ఎండు మిరపకాయలు ఇప్పుడు పచ్చిమిర్చి బాగా వస్తున్నాయి, మనకు పండుతున్నాయి కదా బాగానే. మిరపకాయలు ఎండు మిరపకాయలు మంచిగా చూసుకొని విత్తనాలు వేసుకోవచ్చు. ఇవి ఇంట్లో గింజలు పచ్చిమిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసుకుంటూ వచ్చేస్తాయి. అలాగే వెల్లుల్లిపాయలు అండి, ఇవి వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కూడా బాగా ఊరుతాయి. ఇవి ఉల్లిపాయలు చీకట్లో పెడితే ఇవి కూడా మొక్కలు వస్తాయి. ఈ ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, ఉల్లికాడలు చక్కగా వస్తాయి. ఇది వంకాయ అండి, ఊరి నుండి తెచ్చాను. విత్తనాలు ఇవి ఎలా తీసుకోవాలి చూద్దారండి. పండిపోయిన వంకాయని ఇదిగోండి ఇంట్లో చాలా వరకు దగ్గరకు రా డాడీ, చాలా ఉన్నాయి విత్తనాలు. నీటిలో వేస్తున్నాను. నీటిలో ఇలా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని మనకి అడుక్కు వెళ్ళిన విత్తనాలన్నీ మంచివండి. తేలిపోతాయి కదా పైకి, అవన్నీ మంచివి కాదు, నాటవన్నమాట, రావు మొక్కలు. చూడండి ఒక వంకాయలు ఎన్ని ఉన్నాయో. దీనికి గుంజ ఎక్కువ ఉంది పిక్కల కన్నా, విత్తనాల కన్నా. వైట్ వంకాయ మొక్క మన గార్డెన్లో కూడా ఉండేది, ఉంచుదారనేసి ఉంచాను కదా, అది కట్ చేస్తానండి. ఇది ఊరి నుండి తీసుకొచ్చాను మా అండి వాళ్ళ ఇంటి దగ్గర. పండైపోయింది వాళ్ళ చెట్టుకి, ఇంటి ముందు ఇంటి పక్కన వేశారు వాళ్ళు. పండైపోయింది కదా తెచ్చాను. ఇదిగోండి ఇవి వంకాయ మొక్కలే, అలా వేసినవే, ఇలా వేసినవే వచ్చాయి అక్కడ. ఇదిగోండి అడుక్కి వెళ్ళిపోయి మొత్తం విత్తనాలన్నీ మంచివే, అన్నీ అడుక్కి వెళ్ళిపోయి ఇన్ని సీడ్స్ అయితే వచ్చేయండి. కుండీలో వేస్తాము. చాలామంది నాకు వంకాయ మొక్కలు ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతున్నారు, వాళ్ళందరికీ ఇద్దాము నారు. ఇప్పుడు కుండీ మంచిగా చూసుకొని ఇదిగోండి ఇంట్లో వేస్తున్నాను వంకాయ నారు. బంగాళాదుంపలు ఉన్నాయి కదా రెండు, అవి కూడా ఇంట్లోనే వేసేస్తానండి. ఇందులో వంకాయ మొక్క ఉండేది కదా, తీస్తానండి. బాగా మిల్లి బగ్స్ పట్టిందని తీస్తాను. ఇంక నేను నారు వేసుకున్నాం కదా, దుంప కూడా ఇంట్లో వేసేద్దాము.
బంగాళాదుంప ఇదిగో మొక్క వచ్చింది కదండి, చిన్న గొయ్యి తీసి ఇలా వేసుకోవడమే. ఇందులోనే రెండు దుంపలు అయితే వేద్దాము. ఈ లోపల నారు వస్తుంది మనకి, బంగాళదుంప మొక్కలు కూడా వస్తాయి, వంకాయ నారు కూడా వచ్చేస్తుంది. తేమగా ఉందండి ఇది మట్టి, వాటర్ వేయకపోయినా పర్వాలేదు, కానీ కొంచెం వేద్దాము. కొంచెం అలా చల్లుకుందాం. ఓకే, ఇప్పుడైతే ఈ కుండీలోని వెల్లుల్లిపాయలు వేద్దామండి. నేను సిజర్ తెచ్చాను జస్ట్. ఇందులోని పుదీనా కట్ చేసుకున్నాం కదా చాలా, మనం పుదీనా కుండీలోనే వెల్లుల్లిపాయలు వేసిద్దాము. కుండీ వెడల్పుగా ఉంది కదండి, ఇలా కుండీలో వేస్తే బాగుంది. కానీ వెల్లుల్లిపాయలకి ఎక్కువ తడి ఉండకూడదండి, ఎప్పటికప్పుడు వాటర్ డ్రై అయిపోతూ ఉండాలి. మొక్కలు పెంచుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఇలాగ ఇంట్లోనే కొన్ని ఉంటాయి కదండి, ధనియాలు, మెంతులు, ఉల్లిపాయ మొక్కలు వస్తాయి ఇప్పుడు ఉల్లిపాయలు, అవన్నీ వేసుకోవచ్చు. ఇగో ఇలా వెల్లుల్లిపాయలు ఈ సీజన్లోని అన్నీ వస్తాయి, అన్నీ పండుతాయి. అది పండుతుంది ఇది పండుతుంది అని లేదు, అన్ని కూరగాయలు పండుతాయి, చక్కగా వేసుకోవచ్చు. అవును, వెల్లుల్లిపాయ మొక్క ఎలాగ వేయాలో చూపించలేదు కదా మీకు. ఇదిగోండి తోకలాగా ఉంటుంది కదా, ఇది పైకి పెట్టాలి, ఇందులోంచి ఉల్లికాడలాగా వస్తుంది మనకి వెల్లుల్లిపాయ. కిందనే ఊరుతుంది ఉల్లిపాయ, ఇది కిందకి పెట్టుకోవాలి ఇలాగా. కాళ్ళు ఉల్లికాడలు వచ్చా వెల్లుల్లిపాయ కాడలు వచ్చాక చూపిస్తాను. అలాగే ఉల్లిపాయ కూడా ఇందులోనే వేసేద్దాము. ఈ ధర్మకల్ షీట్లు బాగా వస్తున్నాయండి మొక్కలు ఏవైనా సరే. ఇది పెద్దదే ఉంది కాబట్టి కుండి పాదు వెరైటీ కూడా వేసుకోవచ్చు ఇందులో. ఈ ఉల్లిపాయ కుళ్ళిపోయింది మొత్తం, మొక్క ఒకటే ఫ్రెష్గా ఉంది కానీ. ఓకే, ఈ మిరపనారు కూడా ఇందులో వంగనారులో వేసేద్దాము. మిరపకాయ ఎండుమిరపకాయలు పోపులో వేస్తాం కదా, అవి గింజలు కాయ బాగుందనేసి ఉంచాను ఈ గింజలు.
వంకాయ నారు అయితే చాలామంది అడుగుతున్నారండి. ఇదిగోండి గింజలు వస్తాయి కదా, ఇలా వేసుకోవడమే. ఇవి చాలు మనకి. వాటర్ వేసినప్పుడు కింద దిగుతుంది. కొద్ది మట్టి వేసుకుంటే ఉండి బ్రష్ పైన మట్టి ఇలా వేసేయాలి. వద్దు చాలు, వాటర్ ఎక్కువ ఉంది. ఏది ఇలా ఇచ్చి చంబు. అంతే అండి. ఇప్పుడైతే మొత్తం కంపోస్ట్ చేయాలి. ఇదిగోండి వాటర్ టిన్ స్క్రాబ్ అతను ఇంటికి వస్తే వస్తారు కదా స్క్రాబర్లు, వాళ్ళ దగ్గర తీసుకున్నాను ట్వంటీ రూపీస్కి ఈ వాటర్ టిన్ను.